హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా అమ్మ నేను అయితే ఇంకా బయటికి వెళ్తున్నాం. ఈవినింగ్ అయితే బయటకు వెళ్తున్నాం. కొంచెం చిన్న చిన్న పనులు అయితే ఉంటే అమ్మకి కొంచెం ఏవో కొనుక్కోవాల్సినవి ఉన్నాయని చెప్తే ఇంకా సరే అని బయటకు తీసుకువెళ్తున్నాను ఇంకా అమ్మని. ఇంక మేమైతే బయలుదేరిపోయాం. ఇంకా షాప్కి అయితే వచ్చేసామన్నమాట. ఏం కాదు, కుక్కర్ మూత ఉంటుంది కదా, దాని హ్యాండిల్ ఇరిగిపోయిందన్నమాట. అది ఎప్పటి నుంచో పాపం అమ్మ అడుగుతుంది తీసుకెళ్ళమని తీసుకెళ్ళమని, అసలు కుదరట్లేదు. ఇంక ఈరోజు ఎలాగైతే ఇంకా తీసుకెళ్ళనమాట. చూసారా, హ్యాండిల్ అది కింద పడి ఇరిగిపోయింది. అది వేయించుకోవడానికైతే ఇంకా షాప్కి అయితే వచ్చాము. ఇది ఎప్పుడో మా చిన్నప్పుడు షాప్ అండి. అప్పటి నుంచి ఇప్పటికి ఇంకా అలానే ఉంది. ఫస్ట్ కొంచెం చిన్న షాప్ ఉండేది, ఇప్పుడు కొంచెం పెద్ద షాప్ అయింది అంతే. ఇంకైతే ఇక్కడ బిగిస్తున్నాడు, ఇంకా తీసేస్తున్నాడు. అది వేరే చూస్తుంటే ఇంకా ఏది సెట్ అవ్వలేదు. అయ్యో కష్టపడి అయితే వచ్చాము, సెట్ అవ్వలేదు, ఇంక దొరకదేమో అనుకున్నాను. అంటే మాకు ఇంక ఇక్కడ దొరకలేదు అనుకో, ఇంక మళ్ళీ కాకినాడే వెళ్ళాలన్నమాట. ఎక్కువ శాతం దొరికేస్తుంది, ఒక్కవేళ దొరకకపోతే ఇంకా కాకినాడ వెళ్ళాలి. ఇంక నేనైతే ఇంక దొరకదని అనుకున్నాను, కానీ దేవుడి దయ వల్ల అయితే దొరికేసింది. ఇంకొకటి వచ్చేసి ఇంకా నాకు అది ఫిల్టర్ కూడా ఆ ట్యాప్ వచ్చి కారిపోతుంది. అది అది కూడా అడిగాను. అడిగితే తన దగ్గర ప్లాస్టికే ఉందని చెప్తున్నాడు. ఆల్రెడీ అది ప్లాస్టికే కారిపోతుంది, మాకు స్టీల్ది కావాలంటే అది ఇక్కడ ఉండదండి, కాకినాడలో అయితే దొరుకుతుంది అనేసి అన్నాడు. అదైతే వాటర్ అయితే అలా కారిపోతుంది, దాన్ని కూడా మార్పించాలి. అసలు టైం లేక ఇంక వెళ్ళట్లేదు అన్నమాట. ఇక్కడైతే ఇంకా మిక్సీ పోయినా కానీ ఇంకా కుక్కర్ అలాంటివి ఏమైనా పోయినా ఇంక ఇక్కడే వేయిస్తాం ఈ షాప్లోనే. ఇంకైతే దొరికేసింది, ఇంకైతే అతికేస్తున్నారన్నమాట. ఇది వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళని ఏంటంటే కొంచెం ఇంకో కుక్కర్ తీసుకోమ్మా అన్నా కూడా వాళ్ళు తీసుకోరు. ఏదన్నా పోతే అదే బాగు చేయించుకుని అదే బాగు చేయించుకుని వాళ్ళు వాడతారు. ఎందుకు ఇది బాగానే ఉంది కదా, హ్యాండిల్ ఒకటే కదా ఊడిందని చెప్పేసి అమ్మ అయితే ఇంకా కొత్తవి అది ఏం వద్దు అనుకుంటారు. వాళ్ళకి ఏంటంటే నమ్మకం, ముందు కొన్నవే బాగా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఇప్పుడు కొన్నవి ఏమంత నాకు స్ట్రాంగ్ అనిపించవు, ఇది ఎప్పుడో కొన్నవి చూడు ఇంకా అలా స్ట్రాంగ్గా ఉన్నాయి, బరువుగా ఉన్నాయి అని చెప్తుంది అమ్మ వచ్చేసి. ఇంకా వాళ్ళకైతే వాళ్ళ పద్ధతులు వాళ్ళకు ఉంటాయి. మనమైతే కొంచెం ఏదైనా పోయిందంటే వెంటనే మార్చేస్తాము. అమ్మ అయితే అలా ఒప్పుకుంటలేదు, ఎందుకు అలా మార్చడం ఎందుకు, అవన్నీ సరి చేయించుకుంటే సరిపోతుంది అనేసి అని చెప్పి అయితే ఇంకా ఆ కుక్కర్ మూత అయితే తీసుకొచ్చింది. ఎలా అయితే వేయించేసాము, ఎనభై రూపాయలు అయితే అయింది. ఇంక ఇక్కడితో ఇక్కడ ఈ పని అయితే పూర్తి అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా మీరు రోజు ఇంకా కుకింగ్ వీడియో చూసి చూసి బోర్ కొడుతుంది కదా, ఇంకా అందుకని ఇలా బయటకు అయితే తీసుకొచ్చి ఇంక వీడియో తీసాను. ఇంకా దీని ఎదురుగుండా అయితే నల్లం రెస్టారెంట్ అని ఉంటుంది. అసలు ఇంక మా చిన్నప్పుడు అనమాట, ఇప్పటికీ అలానే ఉంది. మేము ఇంకేం తీసుకోవాలన్నా అక్కడే తీసుకునే వాళ్ళం. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. యానం వస్తే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడంటే చాలా రెస్టారెంట్లు వచ్చేసినాయి కానీ. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంకా బట్టల షాప్కి అయితే వచ్చేసాం. ఎందుకంటే ఇంకా సమ్మర్ కదా, ఇంకా అమ్మకి వచ్చేసి కాటన్ శారీస్ కావాలని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకైతే శారీస్ తీసుకుందామని వచ్చాం. ఇంకా ఎన్ని కాటన్ చీరలు ఉన్నా మళ్ళీ ఇంకా సమ్మర్ వస్తే మళ్ళీ మనం ఎన్నో కొన్ని చీరలు అయితే తీసుకుంటాం. ఎందుకంటే కాటన్ శారీస్ ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా అన్నట్టుగా ఇంకా అమ్మ అయితే ఇంకా ఎక్కువ కాటన్ శారీసే కడుతుంది అన్నమాట. తను ఇంకా వేరే ఫ్యాన్సీ అలాంటివి కట్టినా కూడా తనకు అసలు వేడి వచ్చేస్తుంది, అసలు కట్టదు, కట్టలేదు, ఉండలేదు అన్నమాట. ఇంకా కంపల్సరీ ఇంకా కాటన్ శారీసే వాడుతుంది తను ఎక్కువగా. ఇంకా అయితే మేము ఇక్కడైతే చూస్తున్నాము. అన్నీ ఏంటంటే బాగా లైట్ కలర్స్ కావాలి, వైట్ కలర్లో వచ్చేసి ఇంకా డిజైన్స్ ఉంటే బాగుండని అనుకుంది కానీ ఇంకా సెట్ అవ్వలేదు, తనకు నచ్చలేదు అన్నమాట. నచ్చకపోతే ఇంకా అవన్నీ చూస్తుంది, ఎప్పుడు ఉండేవే అవే ఉంటున్నాయి, లైట్ కలర్స్ కావాలి, పైగా వైట్ కలర్ కావాలని చెప్పింది. వైట్ వచ్చేసి ఇంకా అంత గమ్మున దొరకవు కదా, దొరికినా కూడా ఆ డిజైన్ అన్నీ వాడేసినాయే వద్దు అని చెప్పేసింది. ఇంకా అలా అయితే చూస్తున్నాము. ఇంకా ఈ షాప్ వచ్చేసి ఇంకా మా యానంలోనే వరలక్ష్మి మాట షాప్ పేరు వచ్చేసి. అక్కడ కూడా చాలా బాగుంటాయి శారీస్ వచ్చేసి. మేము ఎప్పుడు ఇంకా అక్కడే తీసుకుంటాం, బాగా అలవాటు మాట ఈ షాప్లోనే తీసుకోవడం. ఇంకా మనకి ఏది అలవాటైతే ఎక్కడ అలవాటైతే ఇంకా అక్కడే కదా తీసుకుంటాం. ఇంకా యానంలో ఎన్నో చాలా షాపులు ఉంటాయి కానీ ఇంకా మేమైతే ఇంక ఇక్కడే ఇంకా ఎప్పుడు తీసుకుంటాం, ఇక్కడ అలవాటు అయిపోయింది. చీరలు అయితే బాగుంటాయి, రేట్లు కూడా కొంచెం తక్కువ రేట్లు ఉంటాయి అన్నమాట. నేనైతే ఈ చీర తీసుకోమ్మా, ఇది నాకు బాగా నచ్చింది అని చెప్పాను. తనకి ఏంటంటే చీర ఏంటంటే కొన్ని చిన్న చీరలు వచ్చేస్తున్నాయి కదా, అవి సరిపోవట్లేదు, ఇంకా కొంచెం పెద్ద చీరలు అయితే బాగుంటాయి. ఇది మడత చూస్తేనే తెలిసిపోతుంది అన్నమాట, కొంచెం మడత కొంచెం చిన్నగా వస్తుంది కదా, దాన్ని బట్టి మనకు తెలిసిపోతుంది ఇది కొంచెం చిన్నది ఉండొచ్చు అని చెప్పేసి. ఇంకా అమ్మ అయితే ఇంక ఇది వద్దు అని చెప్పేసి అన్నది. సరే ఏదో ఒకటి తీసుకోమ్మా, అమ్మకి అంత తొందరగా నచ్చమాట. ఇంకా నచ్చిందంటే ఒకే డిజైన్లో ఇంకా ఎన్నున్నా ఎన్ని కలర్స్ ఉన్నా తీసేసుకుంటుంది. తనకు నచ్చిందంటే అలాగ మూడు నాలుగు చీరలు అయితే తీసేసుకుంటుంది. ఇంకా అన్నీ వెతుకుతున్నాం వెతుకుతున్నాం, ఈ కిందనే ఉన్నాయి అన్నీ కాటన్ శారీస్. ఇంకా నయ్యం ఇంకా పైన లేదు, మెట్లు ఎక్కి అన్నీ పైకి వెళ్ళాలమ్మా, చాలా కష్టంగా ఉంటుంది. కిందనే పెట్టేశారు కాటన్ శారీస్ వచ్చేసి, ఎందుకంటే సమ్మర్ కదా, అందరూ కాటన్ శారీస్ ఎక్కువ తీసుకుంటున్నారు, అందుకని ఇవన్నీ కిందనే పెట్టేశారన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్లోనే పెట్టేశారు. అయితే ఫస్ట్ ఫ్లోర్లో పెడతారు, ఆ మెట్లు అవి ఎక్కి వెళ్ళాలి. నాకు ఈ ఈ చీర కూడా నాకు బాగా నచ్చింది.
అమ్మ అయితే ఇంక ఇది కూడా వద్దు, నేను ఈ కలరు ఇది అన్నీ వాడేసాను అంటే ఇంచుమించు అన్నీ ఇంకా అమ్మ తీసేసుకున్నవి ఉంటాయి, కలర్ ఇంచుమించు అన్నీ ఉంటాయి. కానీ మరి అవే కదా మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. ఇంకా వెతుకుతుంది వెతుకుతుంది. ఇక్కడే కొంచెం లేట్ అయింది మాకు. ఎందుకంటే తెలిసిందే కదా, ఆడవాళ్ళు ఇంకా బట్టల షాప్కి వెళ్తే ఇంకా టైమే తెలియదు అంటారు కదా. నిజంగానే టైం తెలియలేదు మాకు, అలా వెతుకుతూనే ఉన్నాము. ఇంకా వెళ్తుండగా వెళ్ళామా ఈవినింగ్, మళ్ళీ వచ్చేటప్పుడు చీకటి పడిపోయింది. ఇంకంత అలాగమాట టైం పట్టేసింది. ఇంకైతే ఈ శారీస్ అయితే అమ్మకైతే చాలా బాగా నచ్చినాయి, నాకు కూడా బాగా నచ్చినాయి అన్నమాట ఇవి. ఇందులో వచ్చేసి అన్ని కలర్స్ ఉన్నాయి. ఇంకా నచ్చింది అనుకో మనం అందులో ఎన్ని కలర్స్ ఉన్నా కూడా తీసేసుకోవాలనిపించేస్తుంది. ఎందుకంటే క్లాత్ బాగుంది, డిజైన్ బాగుంది, కలర్స్ కూడా బాగున్నాయి. ఇంకా అమ్మ అయితే ఇంకా నేను కూడా దానికే ఓటేసాను అనమాట. ఇవే బాగున్నాయమ్మా, ఇప్పుడు చూసిన అన్నింటిలో కంటే ఇవే బాగున్నాయని అమ్మ కూడా దానికే ఇంకా ఓకే చెప్పేసింది. ఇంకా నాకు ఎల్లో పిచ్చి కదా, కొంచెం అంచు అది ఎల్లో వచ్చింది. ఇంకా నేను ఇది తీసుకో అమ్మా అని చెప్పేసి అని చెప్పనమాట. చాలా బాగున్నాయి. ఇంకా తను ఎలాగా వైట్ శారీస్ కావాలని చెప్పింది కదా, అలానే దొరికినది. కింద అంచు వచ్చేసి చక్కగా ఎల్లో వచ్చింది, బ్లౌజ్ కూడా వచ్చింది దానికి. అంచు ఏదైతే ఇచ్చారో అదే కలర్ అయితే బ్లౌజ్ అయితే వచ్చిందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎయిట్ వచ్చిన బ్లౌజ్ ఏంటంటే అమ్మకు సరిపోదు, అది ఎయిటీ మీటర్స్ మాత్రమే ఇస్తారు. ఎయిటీ మీటర్స్ అంటారా, ఎయిటీ పాయింట్స్ అనుకుంటాను. మీటర్ అయితే సరిపోతుంది. చూసారా, ఎయిటీ పాయింట్ మాట ఇది. మీటర్ ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. మరి ఇది మీటర్ ఉందో ఎనభై పాయింట్లు ఉందో మనకైతే తెలియదు కరెక్ట్గా. ఇంకా బ్లౌజ్తో పనే ముందులే ఒక్కొక్కసారి బ్లౌజ్ కుట్టించుకుంటాం, కుట్టించుకో ఉండా ఉంటాము. ఎందుకంటే ఆల్రెడీ ప్లెయిన్ కలర్స్ అయితే బ్లౌజులు ఉంటాయి కదా. ఎక్కువ శాతం ఏంటంటే శారీలో ఉన్న బ్లౌజులు అయితే కుట్టించుకోమనుకో, ఇంకెందుకు పర్లేదు తీసేసుకో అమ్మ, బ్లౌజ్తో పని లేదు, అదేం కుట్టించొద్దు, వేరే బ్లౌజ్ వేసేసుకో అని చెప్పేసాను నేనైతే. ఇంకా బాగా నచ్చినాయి అవి. ఇంకా చాలా రెండు మూడు కలర్ ఇంకా ఎక్కువ ఉన్నాయి కలర్స్ ఉన్నాయి. అందులో ఏంటంటే ఒక మూడు కలర్స్ అయితే ఇంకా మేము తీసుకున్నాం. ఒక్కొక్క శారీ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది. ఇంకా మూడు చీరలు వచ్చేసి ఇంకా పదిహేను వందలు అలా అయిందన్నమాట. ఈ light pink and red colour చాలా బాగుంది, రెడ్ పింక్ చాలా బాగుందన్నమాట. ఈ కలర్స్ అయితే ఇంక తీసేసుకుని అయితే ఇంకా బాగా అలిసిపోయామన్నమాట అందులో షాపింగ్ చేసి చేసి. తీసుకునేది ఏమీ లేకపోయినా మనం అందులో సెలెక్ట్ చేసుకోవడానికి టైం పట్టేస్తుంది కదా మరి, అందుకు చాలా అలిసిపోయాం అమ్మ నేను కూడాని.
చాలా బాగా తగ్గిస్తారండి. యానం ఎప్పుడైనా వస్తే కనుక వరలక్ష్మిలో తీసుకోండి, శారీస్ చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడితో అయితే ఈ షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకైతే మీ ఇద్దరం బాగా అలిసిపోయాం కదా, ఇంకా చల్ల చల్లగా ఏదన్నా తాగాలని అనిపించింది. ఇక్కడైతే ice cream, cone ice cream అయితే పెట్టారు. నేను మొన్న చూసాను అనమాట. చూసి ఇంకా అది తిందాము అని అనిపించింది. ఈ రో ఈ రోజు వెళ్ళేసరికి ఈ రోజు పెట్టలేదండి అనేసి అన్నాడు. అయ్యో అని చెప్పేసి ఇంకా పక్కనే ఇక్కడ మిల్క్ షేక్ ఉందన్నమాట. ఇంక ఇక్కడికైతే వచ్చేసాం, కూల్ హోమ్కి అయితే వచ్చేసాం అన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చేసి ఇంకా ఏం తినాలా అని చూసేటప్పటికి ఇంకా ఐస్ క్రీమ్ అయితే ఉంది. అమ్మని అడిగితే నాకు ఐస్ క్రీమ్ కావాలని చెప్పింది అనమాట. ఇంక ఇద్దరమైతే ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాం. ఇంక ఇలా అమ్మ నేను ఇలా సరదాగా ఉంటాం అన్నమాట. ఇంకా తల్లి కూతురులా ఉండం, ఫ్రెండ్స్లా ఉంటాం అన్నమాట ఇద్దరం. ఎక్కడికి వెళ్ళినా అమ్మని తీసుకెళ్తాను నేను. ఇంకా అమ్మ కూడా ఇలా నాతో పాటు బయటకు రావడానికి చాలా ఇష్టపడుతుంది. ఇంకెక్కడికి వెళ్ళినా షాప్కి వెళ్ళినా ఇలా అమ్మని తీసుకెళ్తాను, సరదాగా తిప్పుతాను, బయట అంతా తిప్పుతాను. ఇంకా ఐస్ క్రీమ్ అయితే వచ్చేసింది. బాగా అలసిపోయాం కదా, నేనైతే అంత ఐస్ క్రీమ్ తినలేను నాకు, ఎందుకంటే నాకు ఎక్కువ ఐస్ క్రీమ్ తినడం అంత ఇష్టం ఉండదు. నాకంటే నాకు చాలా ఎక్కువ అనిపించింది. అమ్మకైతే చాలా ఇష్టం ఐస్ క్రీమ్ వచ్చేసి. నాకు ఇష్టమే కానీ నేను అంత తినలేనమాట, ఇంక వెంటనే జలుబు చేసేస్తుంది. ఇంకా సరదాగా అయితే మాట్లాడుకుంటే ఇంకా ఐస్ క్రీమ్ అయితే ఇంకా తినేసాం. ఇక్కడికి ఎప్పుడు ఈ కూల్ హోమ్కి ఎప్పుడు రాలేదు, వేరే చోటుకైతే వెళ్ళాం కానీ ఇది ఫస్ట్ టైం అన్నమాట వచ్చాం. బాగుంది. ఫుల్ ఏసీ పెట్టేశారు. ఆ ఏసీలో కూర్చుని ఐస్ క్రీమ్ తింటే ఎలా ఉంటుందో నేను చెప్పక్కర్లేదు, మీరే ఊహించండి. అంత చలి పెట్టేసింది. మళ్ళీ పక్కనేమో టేబుల్ ఫ్యాన్ పెట్టేశాడు అతను. ఇంకా అది కూలింగ్ ఇది కూలింగ్, అబ్బా తింటుంటే కూలింగ్. ఇంకా నేను ఏం చేశానంటే ఇంకా టేబుల్ ఫ్యాన్ అయితే ఇంకా ఆపేసాను అనమాట. ఇంకా చాలా చల్లగా ఉంది. చల్లగా ఉన్న ప్రదేశంలో చల్లగా తినాలంటే కష్టంగా ఉంటుంది, కానీ బాగుంది. ఇంకా అమ్మ నేనైతే ఇంక ఈ రోజైతే ఇలా సరదాగా ఇంకా బయటకు వచ్చి అయితే గడిపేసాం. ఇంక మీదట ఇలా కొంచెం ఎప్పుడు బయటకు వచ్చినా ఇంక వీడియో తీస్తాను. ఇప్పుడు కొంచెం కొంచెం అలవాటు అవుతుంది నాకు బయటకు వచ్చినప్పుడు వీడియో తీయడం. ఇంతకు ముందైతే చాలా కొంచెం ఇబ్బందిగా అనిపించేది, ఇప్పుడు కొంచెం కొంచెం అలవాటు అయిందన్నమాట. సరే, మీరు కూడా కుకింగ్ వీడియోలు చూసి బాగా బోర్ కొట్టేస్తుంది కదా, ఇంక అందుకే చేంజ్ కోసం అని చెప్పేసి ఇంక ఇలాగ ఇంక బయటకు వచ్చినప్పుడు ఇలా వీడియో పెడదామని చెప్పి అయితే నేను డిసైడ్ అయిపోయాను. ఇంక ఇక్కడైతే తినేసాము. ఇంకా ఇంకా అమౌంట్ కట్టేసి అయితే ఇంకా బయటకు వచ్చేస్తున్నాము. బాగుంది ఇక్కడ, చాలా బాగుంది, నచ్చింది నాకు.
ఈ వీడియో మా అమ్మాయి చూసిందంటే ఇంక అంతే సంగతులు అన్నమాట. నా మీరు తినేసారా నన్ను తీసుకెళ్లకుండా, నాకు తేకుండా అని చెప్పేసి, రేపు ఎగ్జామ్ ఉంది కదా నువ్వేం చెప్పకమ్మా, తన వీడియో చూడదు, నువ్వు చెప్పొద్దు అనేసి అమ్మతో అయితే నేను చెప్పాను. ఎందుకంటే మళ్ళీ రేపు ఎగ్జామ్ కదా, ఏ జలుబు చేస్తుందని చెప్పి ఇంకే వద్దని చెప్పేసి అనమాట. ఇంకెక్కడైతే ఇంకా బండి దగ్గరికి అయితే వచ్చేసాం, స్కూటీ దగ్గరికి అయితే ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంతేనండి ఈరోజు వీడియో, మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి బై అండి అందరికీ.